ఫ్రెండ్స్, ఈ ఈ గిత్తలను అయితే ఒకసారి రేట్ అనేది కనుక్కుందాం, ఎంత చెప్తున్నా అనేది.
నీ ఫోన్ నీవే పెట్టుకుంటువే, ఫోన్ మాట్లాడి.
అన్న ఏం చెప్పిన రేట్ ఇవి? తొంభై ఆరు చెప్పినా. ఎన్ని పళ్ళు ఉన్నాయి? పాలపల్లె సేద్యమైన. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పాలపల్లె సేద్యమైన అంట. ఎవరన్నా? మల్దకల్, గట్టు మండలం వస్తే గద్వాల జిల్లా. గద్వాల జిల్లా అంట అవుతుంది. వచ్చేసి తొంభై ఆరు వేలు చెప్తుంది ఇవి. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చినాయి. సేద్యం అయితే పోయినాయి అంట మామ. ఎన్ని రోజులు అయింది సేద్యం పుట్టబడ్డి?
సంవత్సరం అయింది.
సంవత్సరం అయిందే. సేద్యం ఒకటి సంవత్సరం అవుతుందంట. అడిగిరు ఎవరైనా?
అడుగుతారన్నా?
ఎంతవరకు అడిగింది?
ఎనభై రెండుకి అడుగుతారు.
ఎనభై రెండు వరకు అడిగిందా? ఫ్రెండ్స్ వచ్చేసి ఎనభై రెండు వరకు అడిగిందంట. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది సున్నా తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు మూడు నాలుగు ఏడు ఎనిమిది సున్నా.
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు మూడు నాలుగు ఏడు ఎనిమిది సున్నా. ఫ్రెండ్స్, ఈ రైతు వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చింది. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇవి వచ్చేసి పాలపల్ల గిత్తలు. ఇవి తొంభై ఆరు వేలు చెప్తున్నారు. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇలాగైతే ఉంటాయి. చిన్న అంటే పాలపల్ల దూళ్ళు కూడా ఉంటాయి. సేద్యానికి మనకు అవసరం కావాలనుకున్న వాళ్ళు, చిన్న సైజు కొనాలనుకున్న వాళ్ళకి కూడా ఇలాంటి దూడలు అయితే ఉంటాయి. సార్ ఇక్కడ కూడా ఉన్నాయి, కనుక్కుందాం. అన్న ఏం చెప్పిన అన్న రేట్ ఇవి? రేట్ ఏం చెప్పిండ్రు?
తొంభై ఆరు చెప్పినా.
తొంభై ఆరు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
మరే.
ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నా
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయా? ఫ్రెండ్స్ వచ్చేసి నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయంట. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చింది. తొంభై చెప్తుండే ఇవి. ఏ ఊరు అన్నా? అన్నా ఏ ఊరు?
ఏ పని చేస్తావు?
ఫ్రెండ్స్ ఇతడైతే కొద్దిగా బిజీ ఉన్నాడు, కాంటాక్ట్ నెంబర్ అయితే ఏం చెప్పట్లేదు. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకవేళ రావాలనుకున్న వాళ్ళకైతే ఇలాంటివి గిత్తలు అయితే ఉంటాయి. ఫిబ్రవరి మార్కెట్లో మంచి సైజు గిత్తలు ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే రావచ్చు ఫిబ్రవరి మార్కెట్కి అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఈ గిత్తలు. అన్నా ఏం చెప్పిండ్రు రేట్ అన్నా?
అటువనా లక్ష ఇరవై చెప్పు, లక్ష ఇరవై చెప్పమ్మా.
అన్నా లక్ష ఇరవై చెప్పిండ్రా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఎవరు?
ఏనుగు ఏనుగు వాళ్ళ
ఏనుగు వాళ్ళ అంటే మండలం ఎక్కడ వస్తుంది?
అమ్మూరు
ఎమ్మిగనూరు. జిల్లా
అది కర్నూలు.
కర్నూలు జిల్లా వస్తుంది. కర్నూలు జిల్లా అంట వీళ్ళది వచ్చేసి. సేద్యమైనా ఏం పని చేసినాయి?
చేద్దాం వ్యవసాయం.
వ్యవసాయమేనా? అడిగిరు ఎవరన్నా? ఎంతవరకు అడిగిరు?
లక్ష పదికి అడుగుతారు.
లక్ష పది వరకు అడిగింది. మీరు ఎంతకి వెళ్ళాలనుకున్నారు మరి?
లక్ష ఇరవై అట్లయితే తీయాలని మనం
లక్ష ఇరవై అయితే వెళ్ళాలనుకున్నావా? ఓకే, ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
నంబర్ చెప్పరా నాది.
దీంట్లో ఉన్నదే ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ఇరవై ఐదు నలభై ఆరు డెబ్బై ఆరు.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ఇరవై ఐదు నలభై ఆరు డెబ్బై ఆరు. ఫ్రెండ్స్, వీళ్ళు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారు. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. వీళ్ళు వచ్చేసి కర్నూలు జిల్లానంట. కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు అమ్మకానికి అయితే. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నా అనేది. ఏం చెప్పిన అన్న రేటు?
లక్ష ఐదు.
లక్ష ఐదు చెప్పినావు. ఎన్ని పళ్ళనే?
పళ్ళు నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళనే. ఏం పని చేసినాయి?
వ్యవసాయం.
వ్యవసాయమే. ఏదేం చేసినాయి?
పచ్చి గుంటకలు, మిరప చేను గుంటకలు.
ఎవరు?
మాది ఏనుగుబాల
ఏనుగుబల్ల మండలం,
మండలం, ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా నేనా మీది కూడా? ఓకే, వీళ్ళది కూడా కర్నూలు జిల్లా నేనంట. ఎంత చెప్పినావు మన రేటు?
లక్ష ఐదు వేలు చెప్పిన.
లక్ష ఐదు వేలు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతారు, తొంభైకి రెండు తక్కువ పడతారు.
ఎంతవరకు అడిగినారు? తొంభైకి రెండు తక్కువ అడిగిండ్రా? ఓకే, ఫ్రెండ్స్ వచ్చేసి తొంభై వరకు అడిగిండంట. లక్ష ఐదు వేలు చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. వీళ్ళ కర్నూలు జిల్లానంట. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఎనభై రెండు ఎనభై రెండు తొంభై ఐదు.
డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఎనభై రెండు ఎనభై రెండు తొంభై ఐదు. ఫ్రెండ్స్, వీళ్ళది అయితే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిండ్రు. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. వీళ్ళది కూడా కర్నూలు జిల్లానేనంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు.
ఎప్పుడు వస్తుంది? ఇవాళ వస్తుందా రేపా?
రేపు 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 ఇక్కడ కూడా ఉన్నాయి గిత్తలు.
ఇవాళ రాదా?
ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నా అనేది రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఏది ఒకటి పద్దెనిమిది
ఈ జోడియా?
జోడి
ఫ్రెండ్స్ వచ్చేసి జోడి ఒకటి పది చెప్తుండు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు
నాలుగు పళ్ళు ఉన్నాయా? ఏ ఊరన్నా?
గంగారం
గంగారం మండలం,
ఇబ్రాలు ఇబ్రాలు ఇబ్రాలు
వీపనగండ్ల మండలం వస్తుంది. ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి వీపనగండ్ల మండలం వస్తుంది అంట. అడిగిరు ఎవరైనా?
అది తొంభై వరకు అది
ఎంతవరకు అడిగినా? తొంభై వరకు అడిగినరా? మీరు ఎంత కిలో అనుకున్నారు?
ఒకటి పైన అయితే
ఒకటి పైన అయితే అనుకున్నారు. ఫ్రెండ్స్ వచ్చేసి చూడడానికి అయితే గిత్తలు బాగున్నాయి. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చినాయి. వీపనగండ్ల మండలం, వీపనగండ్ల అంట వీళ్ళది ఊరు వచ్చేసి. అన్న కాంటాక్ట్ నెంబర్ ఎప్పుడు ఒకసారి?
Double nine five double one three four one eight four.
Double nine five double one three four one eight four. ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి రైతుది. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి.